ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఇంకొక పాయింట్ అనుకున్నాను. జ్యోతిష్ శాస్త్రం చదువుకున్న బ్యాచ్ కూడా ఇందులో ఉన్నారు. వాళ్ళకి ఇది ఇంకో పాయింట్ తెలిసి ఉంటుంది. ఫలానా రోజున ఫలానా పని మొదలెట్టాం, ఫలానా రోజునే ఎందుకు మొదలెట్టామని ప్రశ్న వేస్తే మోడర్న్ మ్యాన్ దగ్గర ఆన్సర్ లేదు. కోఇన్సిడెన్స్, ఏదో రోజు మొదలెట్టాము కనుక ఆ రోజు అంటే ముద్దబాయి ఆన్సర్ అది, పిచ్చిముండ కొడుకు ఆన్సర్ అది. ఏదో రోజు మొదలెట్టాము కాబట్టి ఆ రోజు మొదలెట్టాము, అది కాదు. కానీ ఫలానా రోజున అదే పని మొదలెట్టడం ఎందుకు జరిగింది అన్నదానికి సిగ్నిఫికెన్స్ ఆ రోజుకి ఆ పనికి ఉంటుంది. అలాగే ఫలానా రోజున ఫలానా ఆయన్ని గురించి ఉత్సవం ఎందుకు చేసుకున్నాం పతంజలి గురించి అని జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ప్రశ్న చక్రం కట్టినట్లయితే ఈ రోజుకి పతంజలికి ఏదో దగ్గర సంబంధం ఉండకపోతే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈ రోజున పతంజలి గురించి మనం ఎందుకు 10 రోజుల కింద ఎందుకు మాట్లాడుకోలేదు, లేదా 10 రోజుల తర్వాత ఎందుకు మాట్లాడుకోలేదు, ఈ ఉత్సవం ఎందుకు చేసుకోలేదు? ఈ దృష్ట్యా చూస్తే పతంజలి జీవితంలో ముఖ్యమైన సన్నివేశాలు జరిగిన దినములలో ఇది ఒక దినం ఎందుకు ఉండకూడదు? ఈరోజు జ్యోతిష్ శాస్త్రం బాగా చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ ప్రశ్నశాస్త్రం ఎలా కరెక్టో తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. పతంజలి యొక్క జన్మదినం అయి ఉండటానికి వీలుందేమో. ఇంకొకటి, పతంజలి జన్మదినం ఎవడన్నా డంకా మీద దెబ్బ కొట్టి చెప్పగలిగే వరకు మనం ఏం చేద్దామంటే ప్రతి సంవత్సరం ఈ రోజున పతంజలిని గురించినటువంటి జన్మదినోత్సవంగా మనం వర్ధంతి చేసుకుంటూ ఉందాం. అది ఆ రోజుకి ఆ సంవత్సరానికి ఆ సంవత్సరానికి ఆ ఉత్సవం చేసుకునేటువంటి వాళ్ళ సంఖ్య పెరిగి ఇది కూడా మరొక పతంజలి గురు పూజలుగా ఒక సంప్రదాయం ఏర్పడిన దాకా బాగా అభివృద్ధి చెందుదాకా ఇది కూడా ఉద్దేశం.
మాస్టర్ గారు పర్వదినాన్ని జన్మదినంగా మనకు ప్రకటించే ఆనందాన్ని కలిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం మనం మార్చి 31వ తేదీ, ఇప్పుడు మార్చే పని లేదు నాకు, ఆ మర్నాడు మనం ఎవరం కూలి కాకుండా ఉండాలంటే
మరో చిన్న విశేషం కూడా ఉంది. ప్రాచీనంలో క్యాలెండర్ సైంటిఫిక్గా ఉన్న శతాబ్దులలో అంటే జూలియస్ సీజర్ పేర జూలై అని పెట్టి, అగస్టస్ సీజర్ పేర ఆగస్టు, ఆక్టేవియస్ సీజర్ మీద అక్టోబరు, ఇట్లాగా అంటే ఏ జమీందారు వస్తే లేకపోతే ఏ కలెక్టర్ గారు వస్తే ఏ ఎమ్మెల్యే వస్తే వాడి పేరు ఒక మంత్ పేరు పెట్టి అలాంటి డర్టీ డేస్ రాకముందు ఆస్ట్రనామికల్ క్యాలెండర్ అని ఒకటి ఉండేది. ఆ క్యాలెండర్ ప్రకారం మార్చి అనేటువంటిది మొట్టమొదటి మాసం సంవత్సరంలో. అందుకనే మార్చ్ అనేటువంటి పేరుకి ఇక్కడి నుంచి ముందునకు పురోగమించుట అని అర్థం. అందుకని దానికి మార్చి అని పేరు వచ్చింది. కనుక ఇప్పుడు సంవత్సరం ప్రారంభంలో మనం ఉన్నాం. అంటే మన సంవత్సరాది ఏదో అదే ప్రపంచంలో అన్ని దేశాల్లోకి కూడా ఆస్ట్రనామికల్గా సంవత్సరాది ఉండేది. మార్చి 21 దగ్గర నుంచి ఏప్రిల్ 21 దాకా ఉన్నటువంటి మేషమాసం అంటారు చూడండి, ఆ కాలాన్ని మార్చి అంటారు. మీకు కావాలంటే లెక్కేసుకోండి. మార్చి, ఏప్రిల్ రెండవది, మే మూడవది, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంటే సప్తమ మాసము అని అర్థం, అక్టోబర్ అంటే అష్టమ మాసము, నవంబర్ అంటే నవమ మాసము, డిసెంబర్ అంటే దశమ మాసము. ఏమంటే జాన్యువరి అనేది జానస్ అనే దేవత మీద పెట్టిన పేరు అనుకోండి. కనుక మాసముల పేర్లలోనే ఆస్ట్రనామికల్గా సైంటిఫికల్లీ ట్రూ క్యాలెండర్కి ఇది ప్రారంభమైనటువంటి మాసం కనుక అది కూడా మనకు విశేషంగా ఉంటుంది. ప్రతి సంవత్సరము సంవత్సరాది ప్రారంభంలో మాసంలో ఈ మార్చి 31లో పతంజలిని కలుసుకుంటంలో అవిశేషం కూడా ఉంటుంది. జనవరి మొదటి మాసం మాత్రం కాదు, చాలా అన్సైంటిఫిక్.
మర్నాడు ఏప్రిల్ 1 మనం కూలి చేయకుండా ఉండాలంటే 31న మనం పతంజలిని కలుసుకోవడం చాలా అవసరం. తర్వాత మాస్టర్ గారు చెప్పినటువంటి సందేశాన్ని మనం స్మరించుకోవడంలో 2-3 అంశాలు నొక్కి చెప్పుకుని ఈ సభలో తర్వాత కార్యక్రమానికి వెళ్దాం. దేశంలో ఇటువంటి పవిత్ర గ్రంథాలను దేనికి చెప్పాలో దానికి చెప్పడం కాకుండా వినియోగ బుద్ధితో చెప్పినప్పుడు యోగ బుద్ధితో కాకుండా ప్రజలు ఆచరణలో దానికి దూరం అవుతారు. వింటారు తప్ప దాన్ని అనలేరు, జీవితంలో వ్యక్తం చేయలేరు. కారణం పెద్దలైనటువంటి వారే అవుతారు. ఎందుకనంటే చెప్పేటువంటి వాడు దేన్ని చూస్తే అది కదులుతుంది. డబ్బును చూశారనుకోండి ఒక స్వామీజీ వచ్చి అందరి జేబుల్లోంచి డబ్బు కదులుతుంది. భూమిని చూశాడు అనుకోండి ఒక స్వామీజీ వచ్చి వాళ్ళ మఠానికి భూమి కదిలి వస్తుంది. రాళ్లను చూశాడు అనుకోండి ఒక స్వామీజీ, రాళ్ళు మఠము అన్ని ఏర్పడుతూనే ఉన్నాయి. మొదటి నుంచి ఏం కోరిక అది ప్రకృతి ఇస్తూనే ఉంది. కానీ హృదయములను చూసి చెప్పినప్పుడు హృదయములు కదులుతాయి. పెద్దలైనటువంటి వారు హృదయములు చూసి చెప్పడం అనేటువంటిది తగ్గినటువంటి దశాబ్దాలలో మన దశ మారిపోతూ ఉంటుంది.
కనుక ఎక్కడైతే హృదయములు చూసి చెప్పబడటం అనేది జరుగుతుందో అక్కడ హృదయాలు పులకిస్తాయి, పులకిస్తాయి. వాళ్ళు ఏ మాట చెప్పినా పులకిస్తాయి. ఇప్పటికి కూడా రైల్లో ఎక్కడికైనా వెళ్తూ ఉన్నప్పుడు పెద్దవాళ్ళు కనపడుతూ ఉంటారు. మేము మాస్టర్ గారు గుంటూరు హిందూ కాలేజీలో పనిచేస్తున్నప్పుడు వారి శిష్యులు అండి అని చెప్పి అప్పుడు మాస్టర్ గారు వేసినటువంటి జోకుల దగ్గర నుంచి వివరంగా చెప్పి వర్ణన చేసి చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళేమి అనుకోలేదు కదా ఇవన్నీ చెప్పాలని మనం కలిసాము, అనుకోకుండా ప్రసక్తి వచ్చింది, కానీ వాళ్ళు మర్చిపోలేదు. ఆ సందేశము, ఆ స్మరణ వాళ్ళని విడిచిపోలేదు. కారణం వాళ్ళ హృదయం చూసి ఆయన చెప్పాడు తప్ప వాళ్ళ డ్రెస్సును చూసి కానీ పర్సును చూసి కానీ ఆయన చెప్పలేదు. కనుక మరొకటి కూడా ఉన్నది, పర్సును చూసి చెబితే పర్సు తగిలినట్టుగా పల్సును చూసి చెప్పినట్లయితే, అంటే ఎక్కడికి వెళ్ళినా పర్సును చూసి చెప్పకండి, పల్సును చూసి చెప్పమని. అంటే ఆ ప్రాంతంలో జరగవలసినటువంటి లోక శ్రేయస్సు, ఆ ప్రాంతంలో రావాల్సినటువంటి మంచి పరిణామం, ఆ ప్రాంతంలో రావాల్సినటువంటి ఐక్యత
పరశురాముడి స్థితి నుంచి రాముడి స్థితి
వచ్చినట్లయితే పర్సు చూసి చెప్పడం కాకుండా పల్సు చూసి చెప్పడం అనేది మనకు చేతనవుతుంది. చెప్పినప్పుడు మాస్టర్ గారు మనకి ఏం కావాలో అవే చెబుతున్నారు. మనం ఇంట్లో పోట్లాడుకొస్తే ఆ పోట్లాడుకున్న సంభాషణలు కూడా లెక్చర్లో వచ్చేస్తుంటే మనకు తెలుసు. అంటే ఏం తిట్టామో ఆ తిట్లతో సహా వచ్చేస్తూ ఉంటాం. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే పలుసు చూసి చెబుతున్నారు కాబట్టి వస్తున్నాయి, కానీ పరుసు చూసి చెబితే రావు. అలాగే మన సమస్యలు, మన జీవిత విధానాలు మొత్తం అన్నీ కూడా ఈ పతంజలి వీళ్ళందరి మీదుగా పునీతమై మళ్ళీ మన దగ్గరికి ఆయన అప్పచెబుతూ ఉంటారు. ఇలా కాదు ఇలా, ఇలా కాదు ఇలా అంటే ప్రతి కేసు కూడా మీకు లెక్చర్ పూర్తయ్యే లోపల ఎవడి కాగితం వాడికి వచ్చేస్తుంది. ఆ లెక్చర్ పూర్తయ్యేటప్పటికి పరీక్ష పేపర్లు దిద్దినట్టుగా ఆ రోజు మన జీవితంలో దిద్దబడి మనకు అందించబడుతున్నాయి, సరిదిద్దబడుతూ ఉన్నాయి. కాబట్టి పల్సు చూసి చెప్పినప్పుడు అది జరుగుతుంది. మాస్టర్ గారే కాదు, ఎవరు హృదయం చూసి చెప్పినా పల్సు చూసి చెప్పినా అది జరగటం అనేటువంటిది మనకి మాస్టర్ గారు పెట్టినటువంటి ఒరవడి. కనుక ఎక్కడ మనం ప్రవర్తించినప్పటికీ, ఎక్కడ సేవా కార్యక్రమం చేపట్టినప్పటికీ, ఎక్కడ ప్రవచన కార్యక్రమం చేపట్టినప్పటికీ ఆయా ప్రాంతములలో జరగవలసినటువంటి లోకశ్రేయస్సుకు సమర్పణగా అవి కొనసాగించినట్లయితే అప్రయత్నంగా లోకశ్రేయస్సు అనేది అందరిది కాబట్టి వ్యక్తులు ఆకర్షించబడటం, సేవా కార్యక్రమాలు ప్రారంభం కావటం, మళ్ళీ చక్కగా మంచి రోజులు మనకు కావడం రావడం అనేది జరుగుతుంది. కనుక ఆ దృష్టితో మనం బోధన చేయాలి. మానవ జన్మకు పరమావధి అదే. తెలియనటువంటి వాళ్ళు భూమి మీద పుట్టి శరీరము, కాళ్ళు, చేతులు, దీనిలో అనుకోని సమస్త అవయవములు భగవంతుడు ఇవ్వగా వీటిని ఉపయోగిస్తూ వాడిని మర్చిపోయిన వాళ్ళు కొందరు, వాడిని స్మరిస్తూ వీటిని ఉపయోగించడం మర్చిపోయిన వాళ్ళు కొందరు. ఇలా రెండు ఇబ్బందులు వచ్చాయి మనకు. లోపల ఉన్న దేవుణ్ణి స్మరిస్తూ కాళ్ళు చేతులు కదలకుండా ఆపేశారు కొంతమంది, కాళ్ళు చేతులు ఆడిస్తూ లోపల ఉన్న వాడిని స్మరించడం మానేశారు కొంతమంది. చాలా డేంజరస్. లోపల ఉన్న వాడిని స్మరిస్తూ కాళ్ళు చేతులు ఆడించేటువంటి మంచి రోజులు మనకు మాస్టర్ గారు చూపించారు.
సమన్వయం అక్కడ కాళ్ళు చేతులు ఒకటి ఆడించేసి దాన్ని స్మరించడం మానేస్తే ఒకడికి ఒకడికి కాకుండా పోతాం. అందరిలో ఉన్నటువంటి ఐక్యత మనకి తెలియదు కనుక కొట్టుకు వస్తాం. డబ్బులుంటే డబ్బులతోనే కొట్టుకుంటాం, కర్రలుంటే కర్రలతోనే కొట్టుకుంటాం, లేదంటే దాంతో కొట్టుకుంటాం, పదవి ఉంటే పదవితో కొట్టుకుంటాం. వీడిని స్మరించినప్పుడు ఇవి కదిలినప్పుడు, ఇవి కదలటం మానేసి వాడిని స్మరిస్తూ కూర్చున్నాం అనుకోండి, లోకానికి మనం పనికిరాని వాళ్ళం. ఇది వాడు ఎందుకు ఇచ్చాడో మర్చిపోయిన వాళ్ళం అవుతాం. వాడి స్మరణలో ఇవి కదిలేటువంటి మంచి రోజులు రావాలి. ఆ రెండింటికి స్థితి కుదరాలంటే దాని కొరకు మనం సాధన చేయాలి. అంటే ఆ స్మరణకి ఈ ప్రవర్తనకి స్థితి కుదిరిన వేళ, ఆ స్మరణే ఈ ప్రవర్తనగా వ్యక్తమైన వేళ. మొదట్లో స్మరణకి ప్రవర్తనకి లంగర్ అంది అందక అంది అందక ఉంటుంది మనకు చెప్పారు. కానీ స్మరణే ప్రవర్తనగా జీవితంలో వ్యక్తమయ్యేటువంటి స్థితి అనేది వచ్చినప్పుడు దానిని దివ్యస్థితిగా మనకు మాస్టర్ గారు ఉపదేశిస్తూ ఉన్నారని చెప్పారు. ఇందులో ఏది ఎక్కువ అన్నవాడు సరిపోతారు. అంటే స్మరించడం ఎక్కువ, కాళ్ళు చేతులు కదపడం ఎక్కువ, ఈ మాట్లాడేటువంటి వాడు లోకానికి ఎక్కువ, ఇక్కడ తీసి పక్కన పెడతారు. కనుక శరీరం లేకపోతే ఆ వెలుగుకు సార్థకత ఉండదు, వ్యక్తీకరణ సాధన ఉండదు. ఆ స్మరణ లేకపోతే ఈ శరీరానికి పవిత్రీకరణ సార్థకత ఉండదు. ఈ వెలుగు వ్యక్తం కావడానికి ఈ శరీరం కావాలి. ఈ శరీరం సార్థకం కావడానికి ఆ వెలుగు స్మరణ మనకు ఉండాలి. ఈ రెండింటినీ అందుకోవడం కోసమే రెండు ఒకే యూనిట్గా మనకు వ్యక్తం అవుతున్నాయని గుర్తుంచుకోవాలి. లేకపోతే శరీరంతో అది ఎందుకు వ్యక్తం అవుతుంది? ఇందులో ఒకటి తక్కువే ఒకటి అక్కర్లేకపోతే కామన్ సెన్స్ పాయింట్ ఉండాలి. మాస్టర్ గారి జీవితంలో మనకి ఆ సమన్వయాన్ని నిరంతరం దర్శింపజేస్తూ ఆ దర్శనాన్ని అందుకుంటూ మనం ముందుకు సాగాలని చెప్పి ఈ పర్వదిన సందర్భంగా, జన్మదిన సందర్భంగా నేను సోదర బృందాన్ని కోరుతూ ఉంటాను. ఈ సందర్భంలో ఇప్పటికే ఈ ప్రబోధ కార్యక్రమానికి పేర్లు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు సాయంత్రం మనకి ఇక్కడ ఉపన్యాసం అయిన తర్వాత ఒక్కసారి ఆ పేర్లు ఇచ్చిన వాళ్ళు, ఇంకా ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అందరూ కలిసి ఒక 30 నిమిషాల సేపు మనం ఇక్కడ కూర్చున్నట్లయితే ఆ కార్యక్రమానికి రేపు మనకు నాంది పలికినటువంటి వాళ్ళం అవుతాం. ఇది పూర్తి చేసిన దినం కాదు, స్ఫూర్తిని అందుకుంటున్న దినం మాత్రం. ఆ పతంజలి యొక్క స్ఫూర్తిని మరొకసారి పూర్తిగా అందుకుందామన్న కోరికతో ఈ ఉత్సవం ఏర్పాటు చేయాలి.
అయితే మామూలుగా రోజులు అనేవి ముందు ఉంటాయి, వెనక ఉంటాయి, కానీ పండగలు అనేవి కొన్ని వస్తూ ఉంటాయి విశేషంగా. అలాగే ప్రవచనములు అనేవి ఎప్పుడూ నిరంతరం సాగుతూ ఉండేవి. మధ్య మధ్యలో పర్వదినాలు వచ్చి మనకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. అలాంటి పర్వదినాలలో మనకి పతంజలి పర్వదినం ఒకటి. ఈ స్ఫూర్తితో రేపటి నుండి సహస్ర ముఖములై మనం విజృంభించవలసి ఉన్నది అని చెప్పి నేను కోరుకున్నాను. అలాంటి దానికి నాందిగా మాత్రమే ఈ ఉత్సవం మనని తన కౌగిలిలోనికి తీసుకుంటూ ఉన్నదని కోరుతూ ఇప్పుడు మన సోదరుడు శివానంద్ వచ్చి వందన సమర్పణం చేస్తాడు. ఆ తర్వాత ఎంఆర్ఎల్ రావు గారి దంపతులు మాస్టర్ గారికి, అక్కయ్య గారికి మనందరి తరఫున నూతన వస్త్రములతో సత్కరించిన తర్వాత మనం ప్రసాదం తీసుకుని
ఈ పతంజలి జన్మదిన సందర్భంగా మనం ఈ రోజు నుంచి ఓ ప్రత్యేకమైన కార్యక్రమం ఈ కొత్త సంవత్సరం జరుపుతున్నాం నిశ్చయించుకున్నాం. దీని నుంచి మనందరం మనందరికీ తోడ్పడి ఆశ్రమం అందరి తరఫున మనం ఇస్తున్నాం మన దీన్ని బట్టి. కాబట్టి మనం మన మాస్టర్ గారు కులపతి గారి ఆదేశం ప్రకారం ఈ రోజు నుంచి మనం సాగిద్దాము. అందరికీ వందనం. ఈరోజు మనం ఈ రోజు కార్యక్రమం మాత్రం రేపటి నుంచి మళ్ళా మనం మన యథాప్రకారంగా మనం ముందుకు సాగుతాం.
యథాప్రకారం యథా యథా పూర్వం అకల్పయత్.
అందరూ ప్రశాంతంగా శివానంద్.